ఉదయశ్రీ గారు నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ సీఎం అవ్వాలని చెప్పి పాకులాడుతున్నాడు, సీఎం ఎలా అవ్వాలో ట్రైనింగ్ అవుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. విద్యావ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేశాడు లోకేష్, సీఎం ఎలా అవ్వాలో తప్ప ఇంకేమీ పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు మీరు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఆంబోతు రాంబాబు వాగుతా ఉన్నాడో సూటిగా సమాధానం చెప్పమనండి. వీళ్ళ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి లాగా రాజకీయాల్లోకి రావడం కోసం విమానంలో నుంచి విమానంలోనే తండ్రిని లేపేసిన పరిస్థితి, ముఖ్యమంత్రి అవ్వడం కోసం గొడ్డలితో బాబాయిని లేపేసిన పరిస్థితి, అధికారం వచ్చిన తర్వాత ఆస్తులు వాటా ఇవ్వబడిద్దని చెల్లిని తరిమేసిన పరిస్థితి, కడుపు నిండా నవమోసాలు కని పెంచిన తల్లిని ఈరోజు ఎడమ కాలుతో తంతే ఈరోజు కూతురు ఇంట్లో తలదాచుకుంటా ఉంది. ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకెక్కడన్నా ఉందా? వీళ్ళ ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. తల్లికి విలువ ఇవ్వడం తెలీదు, తోడబుట్టిన చెల్లికి విలువ ఇవ్వడం తెలీదు, కన్న తండ్రిని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన తండ్రిని లేపేస్తే అలాంటోళ్ళని పక్కన పెట్టుకొని రాజకీయం చేస్తా ఈరోజు నా లోకేష్ గురించి మాట్లాడుతూ ఉన్నారా మీరు? మీకు మాట్లాడడానికి ఎక్కడైనా రైట్స్ ఉన్నాయా? ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారు? మీకు సిగ్గు లేదా లోకేష్ గారి గురించి మాట్లాడడానికి? తండ్రికి గౌరవం ఎలా ఇవ్వాలో ఆయన చూసి నేర్చుకోవాలి, తల్లిని ఎలా ప్రేమించాలో ఆయన చూసి నేర్చుకోవాలి, తోడబుట్టిన అక్క చెల్లెల్ని ఎలా చూసుకోవాలో గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నాడు ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఎలా చూసుకోవాలో ఆయన చూసి నేర్చుకోండి. అలాంటిది మీరు ఆయన్ని చూసి నేర్చుకోవాల్సిన చిన్న వయసు అయినా సరే ఆయన చూసి బుద్ధి తెచ్చుకోండి, ముఖ్యంగా సిగ్గు తెచ్చుకోండి. ఎలా మాట్లాడో వినయం, విధేయత, గౌరవం అంటే ఏంటో ఆయన చూసి నేర్చుకోండి. మీరు బతుకుతున్నారు అంతే, వాళ్ళకి మీకు పెద్ద తేడా లేదు. మీ అంత ఎదవలు ఇంకెవడన్నా ఉన్నాడా? ఆంధ్ర రాష్ట్రంలో ఎదవలు ఎవడరా బాబడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటారు. అంత ఎదవలు మీరు. పిచ్చి పిచ్చి మాటలు, ఏం మాట్లాడాలో తెలియదు. కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉంది, తప్పు ఎక్కడ కూడా దోవ చూపట్లేదు, తప్పుకి దారి లేదు. కాబట్టి మీరు ఏదో ఒకటి మాట్లాడాలి, వాగాలి. పేటీఎం కుక్కలు ఆయన ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవి. అవి మీరు తీసుకొని ఈరోజు పిచ్చి కుక్కల్లాగా కారు కూతలు కూస్తా ఉన్నారు. ఇదే మినిస్టర్లు గత ఐదు సంవత్సరాలు ఏం, ఇదే విద్యాశాఖ మంత్రి ఏం యువతను ఎక్కడ ప్రోత్సహించాడు? ఎంతమంది యువతకు ఉద్యోగాలు కల్పించాడు? ఎంతమందికి ఫీజు రియంబర్స్మెంట్స్ కల్పించాడు? ఎంతమందికి విదేశీ విద్యను అందించాడు? ఎంతమంది చదువుకునే విద్యార్థులకి మంచి భోజనం ఫెసిలిటీస్ కల్పించాడు? ఈరోజు విద్యాశాఖ మంత్రి అంటే ఇతర రాష్ట్రాలు కూడా లోకేష్ గారి వైపు చూస్తూ ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి అంటే ఇట్లా కూడా చేయొచ్చా, ఇన్ ఇలాంటి రీతిలో పిల్లల్ని సొంత పిల్లల్లా చూసుకునే రీతిలో కూడా ఇట్లా చేయొచ్చని ఇతర రాష్ట్రాలు ఆయన వైపు చూసి ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈరోజు మెసులుతా ఉన్న పరిస్థితి. అలాంటి లోకేష్ గారిని పట్టుకొని మీరు పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉన్నారా? ఈరోజు చదువుకున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటే ఎవరికి మంచి మార్కులు వస్తే వాళ్ళని సత్కరించి సన్మానించి వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి మీకేం కావాలో నేనున్నానని భరోసా కల్పిస్తూ ఇంకా ఉన్నతమైన స్థానాలకి ఎదగాలని ఇంకా ఉన్నతమైన చదువులకు ఆయన సహాయం చేస్తూ ఈరోజు యువతని ప్రోత్సహిస్తూ ఉంటే, యువత పట్ల మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తూ ఉంటే మీరు పిచ్చి కూతలు కారు కూతలు కూస్తారా? పళ్ళు రాలిపోతాయి. ఒక్కొక్క చెప్తా ఉన్నాను. లోకేష్ గారి గురించి మాట్లాడితే, లోకేష్ గారి గురించి మాట ఎత్తితే ఉచ్చ పోపిస్తాం ఒక్కొక్కడి, గుర్తుపెట్టుకోండి. లోకేష్ గారు అనే మాట మీ నోట్లోంచి రావాలంటే అడలెత్తిపోవాలి. మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు? మీరు మనిషి పుట్టుక పుట్టారుగా, కడుపుకు అన్నమే తింటా ఉన్నారుగా, మనుషులు కాదా మీరు? మనిషి జాతికి పుట్టినోళ్ళు కాదా? అసలు మీరు మనిషి జాతే కాదా? మనిషి జన్మ కాదా? ఒక మంచి మనిషిని పట్టుకొని అతను చేసే అభివృద్ధిని చూస్తూ ముఖ్యంగా యువతని ప్రోత్సహిస్తూ ఆంధ్ర రాష్ట్రానికి మంచి మంచి కంపెనీస్ తీసుకొస్తా ఉంటే ముఖ్యమంత్రి ఎలా అవ్వాలో చూస్తా ఉన్నాడా? సిగ్గులేదు మీ బతుక్కి? నీ ము నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కోసం ఎన్ని చేశాడు? ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని అరాచకాలు చేశాడు, ఎన్ని దోపిడీలు చేశాడు, ఎన్ని స్కాములు చేశాడు. మా నాయకుడికి అదేం అవసరం లేదు. ఆ టైం వస్తే అవుతాడు ముఖ్యమంత్రి. ప్రజల అండదండలు ఉన్నాయి, ప్రజల ప్రేమ ఆప్యాయత అనురాగాలు గౌరవాలు ఉన్నాయి. ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలని ఆంధ్ర రాష్ట్రంలో కంకణం కట్టుకొని కూర్చుంటే నువ్వేం పీకగలవు? నువ్వేం చేయగలవు? మీరేమైనా ఆపగలరా? మీరు కాదు కదా, తల్లో జేజమ్మ ఎవడొచ్చినా సరే అది ఆపలేరు, ఎవ్వడి తరం కూడా కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన వైపు ఉండి ఆయన సీఎం కావాలనుకుంటే ఖచ్చితంగా చేసే రోజు వస్తుంది, చేస్తారు కూడా, చేసి తీరుతారు కూడా, మీరు చూస్తూ ఉండండి. అలాంటి నాయకుణ్ణి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పోగొట్టుకోవాలనుకోరు. అలాంటి నాయకుణ్ణి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావాలనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా యువత, మేలుకో యువత అన్నట్టు రీతిలో ఈరోజు యువతని మీ దౌర్భాగ్యపు ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో యువతని, చదువుకునే బిడ్డల్ని గంజాయికి, కల్తీ మద్యానికి, డ్రగ్స్కి అలవాటు చేశారు మీరు. కానీ ఈరోజు నా నారా లోకేష్ గారు యువత అంటే చదువు, యువత అంటే ఉద్యోగాలు, విద్య, విద్యార్థులు అంటే కేవలం చదువు మాత్రమే. మీ దౌర్భాగ్య నీచ నికృష్టుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా ప్రోగ్రాంలకు వస్తూ ఉంటే పిల్లలతో మాట్లాడించుకోవటం, పిల్లల్ని తీసుకొచ్చి సభల్లో కూర్చోబెట్టుకోవడం, పిల్లలతో వాళ్ళకి తెలియకపోయినా సరే వాళ్ళని నేర్పించి జగన్ మామయ్య నువ్వు తోపు తురుము పుడింగి పెద్ద పోటుగాడివని అనిపించుకున్నారు మీరు. కానీ ఈరోజు ఎక్కడైనా రాసుకోండి చరిత్రలో ఇలాంటి రోజు ఇలాంటి IT విద్యాశాఖ మంత్రిని ఎక్కడా చూడలేదు కూడా. ఏ ఒక్క ప్రోగ్రాంలో అయినా సరే చదువుకునే విద్యార్థులు ఉన్నారా? ఎక్కడైనా సరే విద్యార్థులతో పొగడ్తలను చూసారా? పొగడ్తలు అంటే ఇష్టం లేని నాయకుడు ఆయన.
చిన్న చిన్న పసిబిడ్డలతో పొగడ్తలు నేర్పించి చదువు నేర్పించాల్సిన సమయంలో మీరు వాళ్ళకు పొగడ్తలు నేర్పించి వాళ్ళతో పొగడ్తలు నేర్పించుకొని మీ జగన్మోహన్ రెడ్డి ఎకిరి నవ్వు నవ్విన పరిస్థితి. ఈరోజు నా నారా లోకేష్ గారు అవేం చెయ్యట్లేదే. చదువు చదువు చదువు, ఆయన లక్ష్యం, ఆయన ధ్యేయం చదువు. చదువుకునే బిడ్డలందరికీ కూడా చదువు అందాలి. ఏ చిన్న సమస్య కూడా లేకుండా ప్రతి ఒక్క సమస్యను తీరుస్తూ కంప్యూటర్లు కానివ్వండి, మంచి మంచి లైబ్రరీలు కానివ్వండి, స్కూల్లో ఫెసిలిటీస్, ఫ్యాన్లు, టేబుల్స్, మంచి భోజనం ఇంట్లో కూడా దొరకని రీతిలో ఈరోజు చదువుకునే విద్యాలయాల్లో ఈరోజు మంచి మంచి భోజనాలు పెట్టి ఈరోజు కడుపు నింపి అమ్మయ్య అనే పరిస్థితి. అలాంటి ఆయన్ని పట్టుకొని కారు కూతలు కూస్తే నామరూపాలు లేకుండా, మరో జన్మంటూ కూడా లేకుండా, పుట్టగతులు లేకుండా పోతారని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే లోకేష్ కూడా ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నాడు, ప్రత్యేక విమానాల్లో విదేశాలు తిరుగుతున్నాడు, కానీ మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదు, జలసాలు చేయడానికి, ప్రజల సొమ్ముతో జలసాలు చేయడానికి ప్రత్యేక విమానాల్లో తిరుగుతున్నాడని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు.
సిగ్గు లేదా ఆంబోతు రాంబాబు, నీ కళ్ళల్లో ఏం పెట్టుకున్నావు? కళ్ళల్లో ఏం పెట్టుకున్నావు అని అడుగుతా ఉన్నా. ఈరోజు నోట్లో ఏం పందుల్లాగా బలిచి అడ్డంగా దోచేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఆ సొమ్మేమన్నా పెట్టి వెళ్తా ఉన్నాడా? ఈరోజు ఆయన సొంత సొంత రీతిలో వెళ్తా ఉన్నాడు, ఆయన సొంతంగా వెళ్తా ఉన్నాడు. మీకులాగా పద్నాలుగు కిలోమీటర్లు ఫ్లైట్లో వెళ్తే ఈరోజు జీవోలేం లేవే. జీవో ప్రతి జీవో బయట పెడతాం మేము. నీ జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ స్పెషల్ ఫ్లైట్లకి ఎన్ని కోట్లు తగలేశాడో. విదేశాలకు వెళ్ళాలంటే కూతుర్లను చూసుకోవడానికి వెళ్ళడానికి కూడా ముందు ఫ్లైట్, ముందు స్పెషల్ ఫ్లైట్లో గన్మ్యాన్స్ సెక్యూరిటీస్ వెళ్తే రెండు మరుసటి రోజు నీ జగన్మోహన్ రెడ్డి ఇంకో స్పెషల్ ఫ్లైట్లో. ఎవడబ్బా సొమ్ము? మీరు చేసిన దాంట్లో నా లోకేష్ ఏం చేస్తా ఉన్నాడు? ఈరోజు ఏం ఖర్చు పెట్టాడో చూపించగలరా? ప్రజల సొమ్ము వృధాగా ఖర్చు పెడతా ఉన్నాడు. ఎవరికైనా దమ్ముందా? నీ జగన్మోహన్ రెడ్డితో సహా ఏ ఒక్కడైనా చిన్న ప్రూఫ్ చూపించగలరా? ప్రజల సొమ్ము కానీ ప్రభుత్వం నుంచి కానీ అనా పైసా తీసుకొని ఆయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నట్టు మీరు ఏది చూపించినా సరే, మీరు ఏం చేసినా మేము పడ్డానికి సిద్ధంగా ఉన్నాం. అది మా నమ్మకం, మా నాయకుడు అంటే అది మా ధైర్యం. నయా పైసా కూడా తీసుకోకుండా ఆయన సొంత ఎజెండాతో ఆయన సొంతంగా వెళ్ళి ఇతర దేశాలు వెళ్ళినా సరే పెట్టుబడుల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, మంచి మంచి కంపెనీస్ కోసం, యువత బాగుపడడం కోసం, చదువుకున్న వాళ్ళకు గౌరవం ఇచ్చి ఒక ఉద్యోగాన్ని కల్పించి షబ్బాష్రా బాబా అనే కాళ్ళు ఎత్తుకొని బతికేలా చే చెయ్యాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈరోజు విదేశాలకు వెళ్తా ఉన్నాడు. విదేశాలకు వెళ్ళి మీకులాగా పందుల్లాగా ఆంబోతులాగా డొర్లి రావట్లేదే, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొని ఎంజాయ్ చేసి తిరిగి రావడానికి వెళ్ళట్లేదే. ప్రతి ఒక్కటి లైవ్లో ప్రూఫ్స్తో సహా చూపిస్తా ఉన్నాను నా నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే.
మంచి మంచి కంపెనీస్ వాళ్ళతో మాట్లాడి, మంచి మంచి కంపెనీస్ వాళ్ళతో మమేకమై ఈరోజు వాళ్ళని మం ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటో వాళ్ళకి తెలియచేసి, ఈరోజు నారా chandrababu నాయుడు గారు అభివృద్ధి అంటే ఏంటో ఆయన గురించి తెలియపరిచి, తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరనుకోండి, ఆయన చేసే మంచితనాన్ని తెలియచేసి ఈరోజు మంచి మంచి కంపెనీస్ తీసుకొస్తున్నారు. మీ బతుక్కి ఏ ఒక్కడైనా నీ జగన్మోహన్ రెడ్డితో సహా ఒక కంపెనీ తీసుకొచ్చారు ఐదు సంవత్సరాల్లో? బొబ్బట్ల కంపెనీ, కోడిగుడ్ల మీద ఈకలు పీకే కంపెనీలు, పేరు అత్తాలంటే ఉచ్చ పోసేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మేం కాదు సమాధానం చెప్పేది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చెప్పులతో చీపిరి కట్టలతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. పిచ్చివాగుడు వాగితే, కారు కూతలు కూస్తే ఒక్కొక్క నాలిక తెగ్గోయడానికి ఈరోజు మా కూటమి ప్రభుత్వ నాయకులు అవసరం లేదు. ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు, ముఖ్యంగా యువత కోసం పోరాడే నాయకుడు నారా లోకేష్ గారి గురించి మాట్లాడితే యువతే మేలుకున్నట్టు మేలుకొని మిమ్మల్ని నామ రూపాలు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాను.